అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే అలసందలు బొబ్బర్లు అంటారు కదండి, గుగ్గిళ్ళు మనం ప్రిపేర్ చేస్తుంటాము. గుగ్గిళ్ళు చేసిన తర్వాత కట్టు వస్తుంది. ఆ కట్టును అలాగే వేస్ట్గా పడేయకుండా ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన చారునైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా విటమిన్స్ ఉంటాయి, ఎన్నో క్యాలరీస్ ఉంటాయి వాటిలో. నా వేస్ట్గా అలా పడేయకూడదు. రండి. అన్నీ రెడీగా ప్రిపేర్ చేసి ఉంచాను నేనైతే. దానికోసము ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎల్లిపాయల పేస్టు ఒక 6 ఎల్లిపాయలు ఒలిచి కొంచెం బాగా మెత్తగానే దంచి పెట్టేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా. ఇది వచ్చేసి అలసందల కట్టు. ఇది వచ్చేసి చింతపండు, ఒక ఇంత నిమ్మకాయ ఎంత చింతపండు నానబెట్టి రసం అంతా మెత్తగా పిసికి వేసాను ఇందులోన. ఈ చింతపండు రసంలోన 2 స్పూన్ల శనగపిండి, పావు స్పూను మెంతి పౌడరు వేసి ఉంటలు లేకుండా బాగా కలిపి రెడీగా ఉంచుకున్నాను అనమాట. రెండిట్లో కలపడం అనవసరమని ఒకే దాంట్లోనే కలిపి ఉంచేసాను ఈ విధంగా. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించి గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసి తిరువాత వేసుకోవాలి. ముందుగా ఆయిల్ కాస్త హీట్ అయ్యాక తిరువాత గింజలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసేసి దోరగా ఫ్రై చేసేయాలి. అవి బాగా ఎర్రగా అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు వేసేసి కలిపి టమాటా పండు, చిన్నగా కొంచెం టమాటా పండు కూడా వేసేసి కాసేపు బాగా దీన్ని మగ్గనివ్వాలి. మాడిపోనివ్వకుండా చిన్నగా కలుపుతూ మగ్గనివ్వాలి. అందులోకి ఎల్లిపాయల పేస్ట్, మనం చిన్నగా కట్ చేసి దంచి పెట్టుకున్న ఎల్లిపాయల పేస్ట్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ వేసేసి బాగా కలపాలి. పెప్పర్ పౌడర్ వేయగానే చూడండి మంచి వాసన వస్తుంది. వీటిని కాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీగా ఉంచుకున్న చింతపండు పులుసు, శనగపిండి, మెంతాల పౌడరు అన్నీ కలిపి ఉంచుకున్నది ఈ రసం అయితే పోసేయాలన్నమాట. వేసేసి తగినంత పసుపు, తగినంత కారం, ఎల్లిపాయలు మిరియాల పౌడర్ ఉంది కాబట్టి కారం కొద్దిగా చూసి వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సగం స్పూన్, హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకో వచ్చేసి అలసందల కట్టు. ఇలా అన్నీ లైన్గా వేసేస్తూ మనం చింతపండు ఎంతైతే పిండామో దానికి తగినంత వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇంకా దీన్ని 10 నిమిషాలు బాగా తెరలనివ్వాలి. ఇది తెరలాక ఇది తెరలడం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి 10 మినిట్స్ దాన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. ధనియాల పౌడర్ ఎందుకు వేసామంటే కొత్తిమీర దేంట్లో నుంచి వస్తుంది, ధనియాల గింజలు వేస్తే చూడండి తెరిలిపోతుంది. సిమ్లో పెట్టేస్తున్నాం. ధనియాలు వేస్తే కొత్తిమీర మొలుస్తుంది, కొత్తిమీరకు ధనియాలు కాస్తాయి, అంటే కొత్తిమీర ధనియాలు రెండు ఒకటే. అందుకని ధనియాల పౌడర్ వేయాలి, చాలా మంచిది. ధనియాలతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. అయిపోయింది, 10 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. ఇప్పుడు ఇంకా చూడండి, అది అలా ఉడుకుతుంటే మంచి వాసన వస్తుంది. దీన్ని ఇలాగే ఇంకా మూత పెట్టేసేయాలి, వాసన పోనివ్వకుండా మూత పెట్టేసి 10 మినిట్స్ అలాగే వదిలేసేయాలి. మధ్యలో ఒకసారి కలుపుదాము, అలాగే వదిలివేయకూడదు అనమాట. మధ్యలో కొంచెం కలిపితే పైవి కిందికి వెళ్తుంటాయి. టమోటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు అలాంటివన్నీ పైన తేలుతూ ఉంటాయి. అవి లోపలికి వెళ్ళి మంచిగా ఉడకాలి. మంచిగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుతున్నాను. రసం అయితే చక్కగా ఉడికి మంచి వాసన వచ్చేస్తుంది. అయిపోయిందండి, 10 మినిట్స్ అయిపోయింది. అయితే రసం బంద్ చేస్తున్నా, చారు బంద్ చేస్తున్నా. అలసంద కట్టుతో చారు చూద్దాం రండి ఎలా ఉందో. చూడండి, చారు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేశాను నేనైతే. అందులోంచి ఇందులోకి వేసి తెచ్చాను చూపించడానికి, మన వీడియోకి చక్కగా కనిపించాలి కదండి. ఎంతో మంచిగా గుమగుమలాడే చారు అయితే రెడీ అయిపోయింది. అలసంద కట్టు చారు, బొబ్బర్ల అలసంద కట్టు చారు చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఈ చారు తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అలసందలు తింటే ఎంత బెనిఫిట్ అయితే మనకైతే ఉంటుందో, విటమిన్స్ క్యాలరీస్ మనకైతే ఎన్ని అయితే అందుతాయో మన బాడీకి అచ్చము. ఈ కట్టుతో తిన్న చారు తింటే, కట్టుతో చేసిన చారు తిన్నా కూడా అంతే విటమిన్స్ క్యాలరీస్ మన బాడీకి అయితే అందుతాయి అన్నమాట. నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుంది ఈ చారు తింటే. సుస్థి చేసిన పరిచయము, దగ్గు, జలుబు ఉంటుంది కదండి, జలుబు దగ్గు ఉంటుంది కదండి, అలాంటి టైంలో తిన్నా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పెప్పర్ ఘాటుతో, ఎల్లిపాయల ఘాటుతో, కొత్తిమీర అన్నీ వేసాం కదండి మనం, మెంతాలు ధనియాలు అన్నీ వేసేసాము. చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మీరు ట్రై చేసి తిని చూడండి. ఇప్పటి నుంచి బొబ్బర్లు, అలసందలు గుగ్గుల కోసం ఉడికించిన తర్వాత వాటిని ఆ కట్టును పారబోయకుండా ఈ విధంగా చేసుకొని తాగండి. చాలా బెనిఫిట్ పొందండి. చాలా మంచిదన్నమాట. ఎముకలకు కూడా చాలా గట్టితనం ఇస్తుంది అలసందలు. ఎప్పుడో ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి, 6 నెలలకు ఒకసారి చేసుకోకూడదు. 1 వీక్ ఒకసారి ఇలాంటి ఫుడ్ మనం తింటూ ఉండాలి. చేసుకొని చాలా బాగుంటుంది ఆరోగ్యం. మన ఆరోగ్యము మన చేతుల్లో. మంచి సాంప్రదాయమైన వంటలు తింటూ ఉండాలి. బయట కొనుక్కొని ఫాస్ట్ ఫుడ్ లాంటివి కాకుండా ఇలా మంచిగా చేసుకొని తింటూ ఉండాలి. Thank you అండి. ఇలాంటి మంచి వీడియోలు మన ఛానల్లో బోల్డ్ అని ఉంటాయి, చూసి మీరు నేర్చుకోండి నచ్చితే.